2025 ముగియబోతోంది. కొత్త ఏడాది ప్రారంభానికి ముందు డిసెంబర్ 30న బుధగ్రహం సృష్టించే అరుదైన దశాంశ యోగం ఈ 3 రాసుల జీవితాలను పూర్తిగా మార్చబోతోంది. అప్పులు తీరిపోతాయి. డబ్బు ప్రవాహం ఊహించని స్థాయిలో పెరుగుతుంది. మీ రాశి ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు శ్రీ వెంకటేశ్వరస్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వరస్వామి అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురుజీ గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ 7337226830. ధనస్సు రాశి. బుధుడి దశాంశ యోగం మీకు విపరీత రాజయోగం ఇస్తోంది. వ్యాపారంలో ఉన్నవారికి భారీ లాభాలు. ఇప్పటి వరకు ఆగిపోయిన డబ్బు చేతికి వస్తుంది. మధ్యలో నిలిచిన పనులు పూర్తి అవుతాయి. కొత్త ఏడాది మీకు శుభారంభంతో మొదలవుతుంది. మిథున రాశి. బుధుడు మీ రాశి అధిపతి కావడంతో ఈ యోగం మీకు డబుల్ పవర్ ఇస్తుంది. తెలివి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. IT, media, business రంగాల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు, కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఊహించని ధనలాభం ఖాయం. కుంభరాశి. మీ జీవితంలో పెద్ద ఆర్థిక మార్పులు మొదలవుతాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. పొదుపు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందుతారు. కొత్త ఏడాది మీకు చాలా బాగుంటుంది. ఈ బుధ దశాంశ యోగం మీ రాశిలో ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ రాశి పేరు కామెంట్ చేయండి. ఇలాంటి రాజయోగ ఫలితాల కోసం Elevate Voice ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అదృష్టం మీ వైపే, సిద్ధంగా ఉండండి.